హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు చేసే ఉంటారు. వారందరికీ నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా వ్యూస్కి, నా ప్రేక్షకుల హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ వచ్చే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అద్భుతాలు చేయగలరు. ఎస్, ఇరవై నాలుగు అద్భుతం, ఇరవై ఐదు కూడా అద్భుతాలు చేస్తారు. ఎందుకంటే కుజుడు ఐదు అంటే స్థానం, కుజగ్రహం అంటే డబ్బు ఫుల్గా నిండి ఉంటుంది. నమ్మి చేయండి, మిమ్మల్ని మీరు నమ్మండి, ఆ తర్వాత విశ్వాన్ని నమ్మండి మిత్రులారా. ముందు చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, గురువుగారు అప్పులు, నేను అప్పులను చెప్పొద్దు మాట్లాడొద్దు అని చెప్పినా వాళ్ళు ఆగట్లేదండి. అప్పులు చాలా అప్పు అయిపోయింది. నేను జూదమాడి పేకాట ఆడి ఒక అరవై డెబ్బై లక్షల దాకా అప్పు చేసుకున్నాను. ఇంతకుముందు ఆడినప్పుడు బాగా వచ్చినాయి. నేను చిట్టీలు కట్టాను, చిట్టీలు నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు ఒకళ్ళు. చిట్టీలు కట్టాను, చిట్టీలు ఇంతకుముందు మరి ఒక యాభై లక్షల చిట్టి అండి, కోటి రూపాయల చిట్టి నాకు వస్తుందా చెప్పగలరా మీరు? చూసి ఏం మాటలు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను పేకాట ఆడి ఇంత డబ్బులు పోగొట్టుకున్నావు. పేకాట అంటే ఏంటి అది? అది ఒక వ్యసనం అండి. దానికంటే గుర్రం పంద్యాలు కానీ, కోడి పంద్యాలు కానీ, పేకాట కానీ ఈ ఆడటం ఎవరికైతే ఇది వ్యసనంగా ఉంటుందో వాళ్ళు జీవితంలో ముందుకు పోలేరండి. తప్పు, అది ఆడకూడదు. ఎందుకంటే నిన్ను నమ్మి నీ ఫ్యామిలీ, నిన్ను నమ్మి ఒకరి ఇంట్లో నుంచి నీకు నమ్ముకొని తల్లి తండ్రులను, అన్నా తమ్ములను, వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి నిన్ను నమ్ముకొని ఒక మనిషి నీ దగ్గరకు వస్తుంది. ఏమని వస్తుంది? నేను పెళ్లి చేసుకోవటం వల్ల నా భర్త, నా తల్లి తండ్రి అందరూ నాకు ఇరవై సంవత్సరాలు అక్కడ ఉండి ఏ బ్లడ్ రిలేషన్ లేకోకుండా నీ కాడికి వచ్చి ఎనభై తొంభై సంవత్సరాలు, ఎనభై తొంభై సంవత్సరాలు నీ కాడనే గడుపుతుంది, డెబ్బై ఎనభై సంవత్సరాలు. మరి నీకు తెలియదా ఎలా తీసుకోవాలా, ఎలా చూసుకోవాలి? బంగారం అంటే ఒక లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చినంటే ఆడవాళ్ళంటే ఏందనుకుంటున్నావు? పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు. పెళ్లి చేసుకుంటూనే ఒక ఇంటివాడు అంటారండి. ఇంటివాడు ఇంటివాడయిండు. నువ్వు డబ్బులున్నా, ఆస్తి ఉన్నా, పొలాలున్నా ఇంటివాడని ఒంటరి వాడంటారు. పెళ్లి చేసుకుంటేనే ఒక ఇంటివాడని అంటారు. ఇది గుర్తుపెట్టుకోరి. నీకంటూ ఒక ఫ్యామిలీ రావాలన్నా ఇలాంటి పేకాట, గుర్రం పంద్యాలు, కోడి పంద్యాలు ఇలాంటి ఆడకూడదు. ముందు మీ సబ్ కాన్షియస్ మైండ్ని జాగృతం చేయండి. అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ని కంట్రోల్లో పెట్టుకొని, మనస్సు మనస్సు మైండ్, మీ ఆలోచన మీ కంట్రోల్లో పెట్టుకొని ఏం కావాలి, మీ జీవితంలో ఏమనుకుంటున్నారు అనే దాని మీదనే దృష్టి పెట్టండి. ముందు ఈ అప్పు అనేది చెప్పకుండా నేను ఇవ్వవలసిన డబ్బులు నేను డబ్బులు చాలా ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి గురుగారు, మరి ఆ డబ్బులు సులభంగా తీయాలంటే ఏం చేయాలి? తీర్చాలంటే, నేను ఇవ్వవలసిన డబ్బులు సులభంగా తీర్చాలంటే ఏం చేయాలి? ఎస్, సూపర్ క్వశ్చన్ అండి. మరి ఆ డబ్బు తీసుకున్నప్పుడు మీరు ఏమని చెప్పి ఉంటారు? నేను ఆరు నెలల్లో సంవత్సరం లోపల తీర్చేస్తాను, నాకు అక్కడి నుంచి ఎక్కడో రావాలి అది తీసు అంటే తీసుకున్నప్పుడు ఉన్న ఎనర్జీ, తీసుకున్నప్పుడు ఉన్న ధైర్యం, తీసుకున్నప్పుడు ఉన్న బలం, ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఇచ్చేటప్పుడు ఎందుకు లేదు అంటే మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకొని వామ్మో ఎక్కడి నుంచి వస్తాయి, మరి ఎక్కడి నుంచి వస్తాయని తీసుకున్నావు? ఆయనకి ఒక రూపాయి వస్తుందని నీకు ఇచ్చాడు. నువ్వేం చెప్పాలి? నేను ఖచ్చితంగా తీర్చగలను, సులభంగా తీర్చేస్తాను, భయపడద్దు. మీరు ఎప్పుడైతే ఎక్కడి నుంచి వస్తాయి, వామ్మో డబ్బులు ఇప్పుడు నేను కట్టాల్సిన టైం దగ్గరకు వచ్చింది, డేట్ దగ్గరకు వచ్చిందని ఆ నెల రెండు నెలలకు ముందే మీరు భయపడటం మొదలవుతుంది. మీలో మీ లోపల భయపడేవాడు ఎప్పుడైతే మొదలవుతుందో, భయం మొదలవుతుందో, అక్కడి నుంచి నీకు వచ్చే డబ్బులు కూడా స్టక్ అయిపోతాయి. ఎస్, ఇదే ధనవంతులకును మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి, పేదవాళ్ళకి ఉన్న తేడా ఇదే. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను, నేను ఎంతైనా సంపాదించగలను, ఎంతైనా ఖర్చు పెట్టగలను, ఎలాంటి ఎన్ ఏ ఫీజైనా ఎలాంటి బిల్లులైనా నేను సులభంగా క్లియర్ చేసేయగలను, తీర్చగలను, ఎలాంటి బిల్లునైనా నేను క్లియర్ చేయగలను. ఎలా సులభంగా అని చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏదైతే పదే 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 చెబుతా ఉంటావో, భయపడతా ఉంటావో, అదే నీ జీవితంలో జరుగుతుందన్న విషయం నీకు తెలుసా? ముందు మీరు ధైర్యంగా ఉండండి, బలమైన సంకల్పం, గట్టి సంకల్పం. నీకు ఒక పది లక్షలు ఇవ్వాలి, మీరు ఇరవై లక్షల అపర్మిషన్ పెట్టుకోండి, ఇరవై కాకపోతే డబల్ ముప్పై లక్షలు పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టుకున్నప్పుడు మీరు ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేస్తారు. మిగిలిన డబ్బులతోటి మీరు దాంట్లో నుంచి ఒక ముప్పై వేలు ఇరవై వేలు లోక కళ్యాణం తీసేసి ఖచ్చితంగా తీయాలండి. విశ్వ కళ్యాణం ఖచ్చితంగా తీయాలి. చాలా మంది అనుకుంటున్నారు వస్తేనే చేస్తా, తప్పు. కాస్తో కీస్తో నీ దగ్గర వచ్చిన డబ్బుల నుంచి విశ్వ కళ్యాణం చేయాలి. ఇది విశ్వధర్మం. ఎందుకంటే నీకు ఇచ్చే గుణం, ఇచ్చే గుణం, సహకరించే గుణాన్ని నువ్వు కలిగి ఉండకపోతే నీకు అంతే. ముందు ముందు ఈటం మొదలు పెట్టండి. ఈటం నీకు ఎంతైనా సరే స్వీటు ఏదో ఒకటి మీరు పంచే గుణాన్ని, ఇచ్చే గుణాన్ని, పంచే గుణాన్ని, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనకు ఆ అనంత విశ్వం, నీ ఆత్మ తృప్తి. బా ఎంత మంచివాడు, ఎంత గొప్ప వ్యక్తి లోపలికి నేను మనిషిగా, నేను ఆత్మగా వచ్చాను, నా ఈ శరీరానికి చాలా చాలా thank, నేను ఈ ఈ వ్యక్తిని నేను గొప్పగా ఉన్నంతగా ధనవంతుని చేస్తాను.
అని నీలో ఉన్న ఆత్మశక్తి, ఆ ప్రాణశక్తి ఆ అనంత విశ్వాన్ని సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా ఈ అనంత విశ్వంలోకి వెళ్ళి నీకు కావాల్సిన నీ కోరికలు, నీ బలమైన సంకల్పాలు వాటిని ఎనర్జీ లోపంలో వైబ్రేషన్ ద్వారా నీకు కావాల్సినవన్నీ తీసుకురావటం జరుగుతుంది. ముందు నేను చాలా చాలా గొప్ప అఫర్మేషన్ చెప్తున్నాను డబ్బులు తీయటానికి. నేను ఇవ్వవలసిన డబ్బులు చాలా సులభంగా తీర్చేసినందుకు ఆ విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఇవ్వవలసిన బిల్లులు సకాలంలో సకాలంలో చెల్లించినందుకు ఆ విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోండి. నేను ఇవ్వవలసిన డబ్బులు చాలా సులభంగా చెల్లించినందుకు సహకరించిన విశ్వానికి కృతజ్ఞతలు. నాకు రావలసిన డబ్బులు సులభంగా సంతోషంగా నేను అనుకోని విధంగా నా దగ్గరకు వచ్చి చేరినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఈ అఫర్మేషన్ చెప్పండి. ఇంకా చాలా చాలా అద్భుతంగా, ఇంకా ఇంకా సులభంగా ఇంకా సులభంగా మాకు తీర్చేసేయాలి గురుగారు అంటే ఒక ఎల్లో పేపర్ తీసుకొని రెడ్ పెన్తో రాసుకోండి. ఒక బ్లాక్ ఇంకుతో బ్లాక్ పెన్తో వాడి పేరు, ఓన్లీ డబ్బులనే డబ్బులు వాళ్ళ పేరు కూడా రెడ్ పెన్తో రాసుకోండి, వారి పేరు కాదు, డబ్బులు మాత్రం బ్లాక్ పెన్తో రాసుకోండి, బ్లాక్ ఇంకుతో బ్లాక్ ఇంకుతో రాసుకొని ఫలాని వ్యక్తి డబ్బులు నేను సులభంగా తీర్చినందుకు విశ్వానికి కృతజ్ఞత రాస్తారు కదా ఆ డబ్బులు, ఆ డబ్బులు బ్లాక్ ఇంకుతో కొట్టేయండి. ఓన్లీ డబ్బులకే కొట్టేయాలి, మళ్ళీ పేరు కాదు, మళ్ళీ ఇబ్బంది పడతారు, చాలా తప్పండి. ఓన్లీ డబ్బులకే కొట్టేయండి. ఇలాగా ఒక నలభై ఒక్క రోజులు డేట్ పెట్టుకోండి. ఫస్ట్ నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అని ఓడి రాసుకొని నేను ఇవ్వవలసిన డబ్బులు ఫలాని లక్ష్మయ్యకి సులభంగా చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని రాసి ఆ డబ్బులను ఓన్లీ డబ్బులు మాత్రమే అంకెలు పది లక్షలు అనుకో, పది లక్షల రూపాయలు సులభంగా చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు రాస్తారు కదా, ఆ అంకెలను మాత్రం బ్లాక్ పెన్తో రాసి బ్లాక్ ఇంకుతోనే కొట్టేయాలి. అలా ఉంటే నలుగురు ముగ్గురు పది మంది ఉంటే అంతకుమించి ఉండకూడదు, ఉండొచ్చు. ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ పేర్లు వరుసగా పేర్లు రాసి ఆ తర్వాత వాళ్ళ డబ్బులు రాసి బ్లాక్ ఇంకుతో రాసి అంకెలు రాసి బ్లాక్ ఇంకుతోనే కొట్టేయాలి. పేరు రెడ్ ఇంకుతో రాయండి, వాళ్ళ పేరు బ్లాక్ ఇంకుతో మాత్రం అంకెలు రాయండి. ఇలా నలభై ఒక్క రోజులు చేయటం వల్ల నీకు ఏదో ఒక అవకాశాలు వచ్చి ఖచ్చితంగా ఆ డబ్బులు తీర్చేస్తారు.
ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి అడగండి, ఫోన్ చేయండి మీరు. ఎస్, ఆన్లైన్ క్లాసు నడుస్తున్నాయి మిత్రమా, ఒక్కసారి ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you.